ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాకే ఆ, కొత్త సంస్కరణలు అన్నీ తీసుకొస్తున్నాము అని అంటున్నారు.
లేదు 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 ఆయన ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా పేద పిల్లలు కూడా మంచిగా చదువుకున్నారు. ప్రతి ఒక్కరు ఫీజు రింబర్స్మెంట్ కానీ అమ్మఒడి కానీ సంథింగ్ ప్రతి ఒక్క స్కీములు కూడా అన్ని బాగా చేశారు. ఎన్నో కాలేజీలు కట్టించారు, మెడికల్ కాలేజీలు అన్నీ చేశారు. ఇప్పటికంటే కూడా అప్పట్లోనే పిల్లలు బాగా చదువుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మన గవర్నమెంట్ స్కూల్స్ కూడా యూనిఫామ్స్ లేవు, ఫుడ్ బాగోట్లేదని కంప్లైంట్ చేస్తున్నారు. ఇవన్నీ డూప్ మాటలు చదువుతారు, చేస్తూ ఉంటారు. చేసేవాళ్ళు ఇంతవరకు బీటెక్ కాలేజీలకి ఫీజు రింబర్స్మెంట్ కానీ ఏమేం లేదు. చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు అన్నాడు, అవన్నీ ఏం లేదు. అమలు చేసే కార్యక్రమాలు కూడా ఏం కాని రావట్లేదు. కానీ అదివరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ప్రతి ఒక్కటి టైం టు టైం చేశారు. పిల్లలకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ఎవరికైనా సరే పింఛన్లు ప్రతి ఒక్కటి చేశారు. మనం నేరుగా ఈ ఊర్లో నాయకులను అడగకుండా నేరుగా సచివాలయ వ్యవస్థ పెట్టి చాలా మంచి పని చేశారు. వాలంటీర్లను పెట్టేసి కూడా మంచి పథకం చేశారు.
మరి ఇవాళ వాలంటీర్స్ వ్యవస్థ అనేది లేదు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా ఉంది. వాలంటీర్స్ ఉంటే ఏంటంటే ముసలోళ్ళు కానీ ఎవరైనా సరే బాగా పింఛన్కి time to time early morning వచ్చి అందించేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ముసలోళ్ళు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. పింఛన్
ఎందుకు సచివాలయ వ్యవస్థ వాళ్ళు అందిస్తున్నారు కదా?
లేదు, ఎక్కడ అందిస్తున్నారు? లేదు, అంతా డూపే, ఏం లేదు. ఈరోజు శ్రీ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన చేసిన మంచి ఎప్పటికీ జనాలు ఎప్పటికీ మరవబోరు. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ అన్ని కూడాను, విద్యుత్ ప్రతి ఒక్కటి చాలా మంచిగా చేశారు. ఆయన ఎప్పటికి కూడా మన జనం గుండెల్లోనే నిలిచిపోతారు ఎల్లస్థాయం. స్టూడెంట్స్కి ఎంతో మంచి చేశాడు, రైతులకు చేశాడు, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా మంచి చేశాడు. కానీ ఇవాళ ఆయన ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఓడిపోయినా సరే ఎప్పుడు కూడా మా గుండెల్లోనే నిలిచిపోతారు చిరస్థాయిగా. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ ఈసారి అవకాశాలైనా తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన వినుకొండలోని శ్రీ మాజీ ఎమ్మెల్యే వర్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆఫీసు నందు ఆయన జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఎక్కడున్నా సరే రాష్ట్ర ప్రజలందరూ కూడాను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాం.